7 ద్వీపాలు రాసి ఇచ్చేసినా కూడా అయ్యా మీ పట్టు పీతాంబరం ఇవ్వలేదు అని ఏడుస్తాడు. తృప్తి మనిషికి ఉండాలి. మూఢజహీహి ధనాగమ తృష్ణాం, డబ్బు రావాలి రావాలి రావాలని ఎందుకురా ఏడిచి అలా దుఃఖం పడిపోతావు? ఎంత సంపాదిస్తే దానికి తృప్తి? ఎన్ని స్థలాలు కొనేస్తే తృప్తి, ఎన్ని భవనాలు కొనేస్తే తృప్తి, ఎంత డబ్బు సంపాదించేస్తే తృప్తి, ఎంత బంగారం కొనేస్తే తృప్తి. దానికి అంతే ఎక్కడుంది? అంతే ఉంది, అక్కడే జీవితం అంతా దానిలోనే పోయే. మూఢజహీహి ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. ఇప్పుడు నీ జీవుణ్ణి ఎవరు చూస్తారా? నీ వయసు ఎంత, ఇంకెన్నాళ్ళు ఉంటావు నువ్వు? ఇంకా ఎప్పుడూ ఏదో పిల్లలండి మంచిదే చేయించావు, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ చెప్పులు వాళ్ళు వేసుకొని వాళ్ళని తిరగని, ఇంకా నువ్వు అల్లరి పడిపోయి తిరిగితే ఆ ఉన్న సమయం నీకు దేనికి పనికి వస్తుంది? వాళ్ళు బాగానే ఉంటారు, నువ్వు సంపాదించిన వాళ్ళు పంచుకుంటారు, చేసిన పాపం ఒకటి పట్టుకుపోయి నువ్వేమిటి పొందుతావు వచ్చే జన్మలో?